Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ప్రమాదంలో ఉన్న పూజారి ద్వారా జ్యోతి అయితే ఆనంది తన కన్న కూతురనే నిజం తెలుసుకోబోతుంది. మరి ఇక నిజం తెలుసుకున్న జ్యోతి ఏం చేయబోతుందనేది తెలుసుకోవాలంటే ఇక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది అయితే చాలా రోజులవుతుంది పూజారి తాతను ఒకసారి కలిసి రావాలి, ఇక ఫోన్ కూడా చెయ్యటం లేదు, చాలా రోజులుగా కనిపించడం లేదు అనిక గుడికి వెళ్తుంది ఆనంది అయితే ఈరోజు. అప్పుడే ఇక ఆ గుడిలోనైతే పూజారి కనిపించటం లేదు. ఇక ఇంకో పూజారి గుడిలో పూజలు చేస్తూ ఉంటాడు. తన దగ్గరికి వెళ్ళి ఆనంది అయితే పూజారి తాత ఈరోజు రాలేదా అనిక అడుగుతూ ఉండగా, లేదమ్మా చాలా రోజులవుతుంది, తన ఆరోగ్యం బాగుండటం లేదని గుడికి కూడా రావడం మానేశాడు అనిక ఇలా అంటూ ఉంటాడు ఇంకో పూజారి అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే అవునా, తాతయ్యకు ఒంట్లో బాగులేదా, ఏమైంది అనిక ఇలా ఆనంది ఆ పూజారిని అడుగుతూ ఉండగా, ఏమోనమ్మా ఒకరోజు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాడు, ఇక అప్పటి నుండి మంచాన పడ్డాడు, ఇంతవరకు కూడా తన ఇక మంచాల్లో నుండి లేవటం లేదు, తన పరిస్థితి చాలా ఘోరంగా ఉందని డాక్టర్లు చెప్తున్నారు, ఇక తనకు ఏదో హెల్త్ ప్రాబ్లం ఉంది, ఇక తను రెస్ట్ తీసుకోవాలి, పూర్తిగా బెడ్ రెస్ట్ ఇక తనకు తప్పనిసరి అవసరమని చెప్పి డాక్టర్లు చెప్పారంట అని మరొక పూజారి అయితే ఆనందితో చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అవునా, పాపం పూజారి తాత చాలా మంచివాడు, తాతకు ఏమైంది ఇలా సడన్లా మంచం పట్టేయడం ఏంటి, ఇక ఒకసారి తాత దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, చాలా రోజులవుతుంది తాతయ్యతో మాట్లాడక అనిక ఆనంది అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అదే గుడికి జ్యోతి కూడా వస్తుంది. ఏంటమ్మా కుట్టి ఎప్పుడొచ్చావు అనిక ఇలా అంటూ ఉండగా, నేను ఇప్పుడే వచ్చాను జ్యోతమ్మ, ఇక పూజారి తాతను కలవడానికి వచ్చాను, కానీ తాతయ్యకు బాగులేదు, తన హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నాడని పూజారి చెప్పాడు, ఇక నేను వెంటనే పూజారి తాతను చూడాలి, తనతో మాట్లాడాలమ్మా అనిక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే జ్యోతితో. అప్పుడే ఇక జ్యోతి కూడా అవునా, ఇక నేను కూడా వస్తాను పద కుట్టి, మన ఇద్దరం కలిసి ఒకసారి పూజారి దగ్గరికి పూజారి దగ్గరికి వెళ్ళి పూజారిని పలకరించి తన హెల్త్ ఎలా ఉందో ఇక అన్నీ కూడా కనుక్కొని వద్దాం పదా అనిక జ్యోతి అయితే ఆనందితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే చాలా సంతోషంగా సరేనమ్మా పద ఇప్పుడే మనం పూజారి తాత ఇంటికి వెళ్దాం అనిక ఇలా ఆనంది ఇక జ్యోతమ్మ ఇద్దరు కూడా పూజారి ఇంటికి వస్తారు. ఇక వచ్చేసరికి పూజారి అయితే మంచంలో పడుకొని ఉంటాడు. ఇక ఆనందిని చూడగానే, ఏంటమ్మా ఆనంది వచ్చావా? ఇక నిన్ను చూడక చాలా రోజులవుతుందమ్మా, నిన్ను చూడాలని నాకు చాలా ఆశగా ఉంది, కానీ ఇక నేను లేచి నిలబడలేకపోతున్నాను, ఇలా మంచానికే అంకితమయ్యానమ్మా. ఇక ఎలాగైనా ఇక నేను నీతో మాట్లాడాలి అని ఇక చాలా ప్రయత్నించాను, చివరికి నువ్వే నన్ను వెతుక్కుంటూ వచ్చావా అని ఇక ఆనందిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే, ఏంటి తాత నా కోసం నువ్వు ఇంత తప్పిస్తున్నావా, ఏంటి నాతో ఏమైనా మాట్లాడాలా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఇక నాకు తెలిసిన నిజం మీ వాళ్లకు చెప్పాలి, ఇక నేను ఎప్పుడు ఎలా ఉంటానో తెలియట్లేదు, కాబట్టి నిజమేంటో మీ అమ్మ జ్యోతమ్మకు చెప్పాలనే ఇక నిన్ను ఒకసారి అడగడానికే ఇక నిన్ను కలవాలనుకున్నానమ్మా, కానీ ఇంతలోనే నాకు ఇలా జరిగింది, ఇక నేను ఎక్కడికి రాలేకపోతున్నాను, నిజమేంటో ఎవరికి చెప్పలేకపోతున్నాను, ఇక నిజం చెప్పకముందే నాకేమైనా జరిగితే ఇక నిజం చెప్పడానికి కూడా ఎవ్వరు ఉండరమ్మా, ఆ ఇందుమతి జీవనదే రాజ్యమైపోతుంది, నిన్నొక బానిసలాగా చేసి చూస్తారమ్మా, అందుకే ఇక నేను నిజమేంటో మీ జ్యోతమ్మకి ఈరోజు చెప్తానమ్మా, లక్కీగా జ్యోతమ్మ కూడా నీతో పాటు ఇక్కడికి వచ్చింది కదా అని ఇక ఇలా పూజారి అయితే అంటూ ఉంటాడు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే, వద్దు తాత నిజం చెప్పొద్దు, నేనే నెమ్మదిగా నిజం చెప్తాను, ఇప్పుడే చెప్పొద్దు తాత అని ఇక ఇలా అంటూ ఉంటుంది. లేదమ్మా, ఇక నువ్వు తర్వాత నేను ఒకవేళ నాకేమైనా జరిగితే నీ నో నీ నోటి నుండి నువ్వే ఇక జ్యోతి కన్న కూతురు జీవనం అని చెప్పినా కూడా ఎవ్వరు నమ్మరమ్మా, ఎందుకంటే ఇక సరైన సాక్ష్యం ఇక నేనే ఉన్నాను, నేను చెప్తేనే మీ వాళ్ళు నమ్ముతారమ్మా, ఎందుకంటే నా మీద వాళ్ళకు అంత నమ్మకం. ఆ రోజు నువ్వు కనిపించడం లేదని ఇక నా దగ్గరికి వచ్చారు, అప్పుడే ఇక నేనే నిన్ను ఇక ఆనందిగా పరిచయం చేసి ఆ జీవనను తన కూతురు జీవనగా పరిచయం చేశాను, కాబట్టి ఇప్పుడు నా నోటి నుండే అసలు నిజమేంటో చెప్తేనే వాళ్ళు నమ్ముతారమ్మా అని ఇక పూజారి అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే, ముందు నీ హెల్త్ బాగుపడాలి తాతయ్య, నువ్వు బాగుంటావు, నీకు ఏం కాదు తాతయ్య, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, ఇక నువ్వు బాగానే ఉంటావు, తర్వాత ఈ నిజాన్ని చెప్పొచ్చు, ఇప్పుడే వద్దు తాతయ్య అని ఇక ఆనంది అయితే ఇలా పూజారితో అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే జ్యోతి అయితే, ఏంటి ఆనంది పూజారి ఇంతలా మాట్లాడుకుంటున్నారు, దేని గురించి? నిజం చెప్తానని పూజారి అంటున్నాడు, ఇక వద్దని ఆనంది అంటుంది. అసలు ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య? ఇలా ఇక పూజారి దగ్గరికి తన ఆరోగ్యం గురించి పలకరించడానికి వచ్చాము, కానీ తను మాత్రం ఏదో నిజం చెప్పాలి అని ఆనందిని బ్రతిమాలుతున్నాడు. ఇక నిజమేంటో నేను ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే అనిక జ్యోతి అయితే దూరంగా వీళ్ళిద్దరినీ గమనిస్తూ ఇక పూజారి దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక పూజారి అయితే జ్యోతిని చూసి, రామ్మ నీకోసమే వెయిట్ చేస్తున్నాను, నీకు నేను ఒక నిజం చెప్పాలి జ్యోతమ్మ అనిక పూజారి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోతి అయితే, ఏంటి పూజారి ఆ నిజం? ముందుగా నీ హెల్త్ ఎలా ఉంది? నువ్వు కోలుకున్న తర్వాత నిజమేంటో చెప్పుదుగానే ఇక ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండాలి, ఇక ఈ నిజాలు ఇవన్నీ నీకు ఇప్పుడు అవసరం లేదు అనిక జ్యోతమ్మ అయితే పూజారిని అంటూ ఉంటుంది. లేదమ్మా, నాకు ఏం జరిగినా సరే కానీ ఈ నిజం మాత్రం మీకు చెప్పాలి అనిక పూజారి అయితే జ్యోతితో అంటూ ఉండగా, చెప్పండి పూజారి, దేని గురించి అంతలా తాపత్రయపడుతున్నావు? అసలు నిజమేంటి అబద్ధమేంటి చెప్పండి అనిక జ్యోతి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది పూజారినైతే. అప్పుడే ఇక ఇలా ఆనంది వైపు చూసుకుంటూ, తను ఎవరనుకుంటున్నారమ్మా? నీ కడుపులో పుట్టిన నీ కన్న కూతురమ్మా ఈ ఆనంది అనిక ఆనంది వైపు చూసుకుంటూ పూజారి అయితే జ్యోతమ్మకు చెప్తూ ఉంటాడు. ఇక అది విన్న జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి పూజారి నువ్వు అనేది? ఇక ఈ ఆనంది నా కడుపులో పుట్టిన నా కన్న కూతురా? ఇక జీవన ఎవరు మరి? ఈ ఆనంది నా కన్న కూతురైతే ఆ రోజు జీవన ఇక పారిపోయిన జీవన ఈ జీవనే నీ కూతురు జీవనని చెప్పి ఇక నా దగ్గరికి తీసుకొచ్చి నాకు అప్పగించావు కదా మరి ఆ జీవనను, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? ఈ ఆనంది నా కన్న కూతురని చెప్తున్నావు అనిక జ్యోతి అయితే పూజారితో అంటూ ఉండగా అప్పుడే ఇక పూజారి అయితే, ఇక నన్ను క్షమించండమ్మా, నీ అసలైన కూతురు ఈ ఆనందినే జీవనమ్మా, ఆ జీవన నీ కూతురు కాదమ్మా. ఇక నేనే ఇలా ఇక ఆ ఇందమ్మ జీవన మాటలు విని ఇక ఇలా అబద్ధం చెప్పాను. వాళ్ళు ఇప్పుడు అర్థమయ్యింది అలా అబద్ధం ఎందుకు చెప్పారనేది. మీ ఆస్తి కోసమే ఆ ఇందమ్మ జీవనలో ఇలా నాటకం ఆడారమ్మా. నీ కూతురు జీవన జాతకంలో దోషముందని చెప్పి ఇక నన్ను ఆనందిని నమ్మించి వాళ్ళు జీవనగా ఆ ఇంట్లో అడుగుపెట్టిందమ్మా ఇందమ్మ పంపించిన ఆ మనిషి. తను మాత్రం ఎలాంటిదో మీకు అర్థం కావట్లేదా? తనకు మీకు ఏమైనా పోలికలు ఉన్నాయా? ఇక అచ్చం ఇందుమతిలాగే ప్రవర్తిస్తుంది కదా జీవన. ఇక వాళ్ళిద్దరికి మధ్య ఏదో సంబంధం ఉందమ్మా. ఇక జీవన ఆ ఇందుకు తెలిసినమ్మాయి, అందుకే తనను తీసుకొచ్చి ఆ ఇంట్లో పెట్టి తన ద్వారా ఆస్తిని మొత్తం ఇందమ్మ లాక్కోవాలనే ఇదంతా ప్లాన్ చేసిందమ్మా. కానీ ఈ నిజం ఆనందికి కూడా తెలుసు. కానీ నిజం చెప్పాలంటే ఆనంది వద్దు, ఇప్పుడు జీవన భవిష్యత్తు ఇక నాశనం అయిపోతుందని చెప్పి ఇన్నాళ్ళు ఈ నిజాన్ని చెప్పనివ్వకుండా దాచిందమ్మా. కానీ ఇక నాకు రేపు ఏం జరుగుతుందో తెలియదు, నా పరిస్థితి ఇలా ఘోరంగా తయారైంది, నేను మంచం పట్టాను. ఇప్పటికైనా ఇక నిజం నీకు తెలియకపోతే తర్వాత ఎవరు చెప్పినా ఇక మీరు నమ్మరు, ఇక నేను చెప్తేనే నమ్ముతారు. ఎందుకంటే ఆ రోజు ఇక నేనే కదా జీవనగా మీ ముందు పరిచయం చేసింది. ఇక చిన్నప్ప నుండి ఈ జీవన జాతకం నాకు అన్నీ తెలుసు. ఇక జీవన గురించి చిన్నప్ప నుండి నేనే కదా అన్నీ చూసేది మీ ఇంట్లో. అందుకే ఇక నేను నిజం చెప్తున్నానమ్మా. ఇప్పటికైనా నీ కన్న కూతురు ఆనంది అని తెలుసుకొని తనను ఇక నీ దగ్గరికి తీసుకొని హక్ చేసుకో అమ్మా. ఇప్పటికైనా మీ తల్లి కూతుర్లను కలిపాననే సంతోషం నాకుంటుంది అని ఇక పూజారి అయితే ఈరోజు జ్యోతికైతే ఆనంది జ్యోతి అసలైన కన్న కూతురు అనే నిజం చెప్తాడు. ఇక అది విన్న జ్యోతి అయితే ఇన్నాళ్ళు ఇలా తన కూతురు జీవనకు దూరమైనందుకు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇక ఆనందినైతే గట్టిగా హక్ చేసుకుంటుంది. దాంతో ఇక ఆనంది కూడా, అమ్మ జ్యోతమ్మ, నువ్వు మా అమ్మవని నాకు తెలుసమ్మా, అందుకే నిన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నాను. కానీ నీకు నేను నీ కూతుర్నని తెలియకపోయినా నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నావు. నీ మంచి మనసు నాకు అర్థమైందమ్మా. నీలాంటి అమ్మ నాకు ఉండడం నా అదృష్టమమ్మా అనిక ఇలా ఆనంది అయితే అంటూ ఉంటుంది జ్యోతితో. అప్పుడే ఇక జ్యోతి కూడా, లేదమ్మా, నీలాంటి కూతురు నా కడుపులో పుట్టడం నా అదృష్టం. నేను ఎన్నోసార్లు అనుకునేదాన్ని ఆనంది నా కడుపులో పుడితే బాగుండు, ఈ జీవన లాంటి ఇక నా కూతురుగా పుట్టి నాకు ఈరోజు చాలా సిగ్గుసేటుగా ఉంది అనిక జీవన గురించి నేను చాలా బాధపడేదాన్ని. కానీ ఆ దేవుడున్నాడమ్మా, నువ్వే నా కన్న కూతురు అని ఈరోజు నాకు తెలిసేలా చేశాడు పూజారి ద్వారా అనిక నిజం తెలుసుకున్న జ్యోతి అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆనంది జ్యోతి ఈ విధంగానైతే
ఈ విధంగానైతే పూజారిని
పలకరించడానికని వచ్చి పూజారి ద్వారా జ్యోతి నిజం తెలుసుకొని ఇక వీళ్ళిద్దరైతే ఈ రోజుతో కలిసిపోయారు. వీళ్ళని విడగొట్టడం ఇక ఎవ్వరి వల్ల కాదు. ఇక ఇన్నాళ్ళు ఇక నాటకమాడిన ఇందమ్మ జీవన కుట్రలో జ్యోతికి తెలిసింది. ఇక జ్యోతి మాత్రం ఊరుకోదు. నన్ను నా కూతుర్ని విడదీసి మా ఆస్తులు మొత్తం లాక్కోవడానికి ఎక్కనుండో అనాథలాగా వచ్చిన ఈ జీవన మా ఇంట్లో అడుగుపెట్టి నా కన్న కూతుర్ని నాకు ఎంతలా దూరం చేసింది. అసలు తను మనిషేనా? ఎలా ప్రవర్తించింది నా కూతురు పట్ల? తనకు నిజమేంటో తెలుసు. ఇక ఆనంది నా కన్న కూతురు అనే నిజం ఇందుమతికి జీవనకు తెలుసు. అయినా కూడా ఇక నాకు నా కూతురు నా కూతురికి మధ్య దూరం పెంచడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు ఈ జీవన ఇందుమతి అని ఇక ఒక్కొక్కటి అన్నీ తలుచుకుంటూ ఇక జ్యోతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే, అమ్మా ఈ నిజం నీకు తెలిసినట్టు నువ్వు ఎవ్వరికి చెప్పొద్దమ్మా, కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి, ఎలాగైనా ఆస్తిని జీవనకు ఇందమ్మకు దక్కకుండా చెయ్యాలి, అంతేకాని ఇప్పుడు నిజం తెలిసిపోయింది, ఇక వాళ్ళను శత్రువులాగా చూస్తే నాకు ఇష్టం ఉండదమ్మా, అందరం సంతోషంగా కలిసి ఉండాలనేదే నా కోరికమ్మా, ఇక నువ్వు వాళ్ళను ఏమీ అనొద్దమ్మా, ఇందమ్మను జీవనను వాళ్ళే ఎప్పుడో ఒకప్పుడు మారుతారమ్మా, ఖచ్చితంగా మన మంచి మనసు వాళ్ళు అర్థం చేసుకుంటారు. అప్పటిదాకా మనం ఓపికగా ఉండాలి. ఇక నువ్వు ఇంట్లో ఈ విషయం ఎవరికీ చెప్పి గొడవ పెట్టొద్దమ్మా. ఇక నేను నీ కూతుర్నని నిజం తెలిసింది, అది చాలు కదా నీకు, సంతోషంగా ఉండొచ్చు. ఇక ఆ జీవన గురించి నీకు అనవసరమమ్మా. ఎలాగైనా ఆ జీవనను మంచిగా మారుస్తాను. ఇక జీవనను కూడా నాలాగా మంచి మనిషిగా మారుస్తానని నీకు మాట ఇచ్చాను కదమ్మా, ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకుంటానమ్మా అనిక ఆనంది అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే లేదమ్మా, ఇక తనను మార్చాల్సిన అవసరం నీకు లేదు. తనెవరో నువ్వెవరో, తనను మార్చడం నువ్వెందుకమ్మా? ఇన్నాళ్ళు నా కూతురు జీవన్ అనుకున్నాను, అందుకే నిన్ను మార్చమని ఇలా ప్రాధేయపడ్డాను. కానీ నా కన్న కూతురు తను కాదని తెలిసింది. ఇంకా తన గురించి మనం పట్టించుకోని అవసరం లేదమ్మా. తను చేసిన మోసం చాలు, ఇక తనను వదిలేసేయమ్మా. తన బ్రతుకు తను బ్రతుకుతుంది. ఇక ఎప్పటికైనా నువ్వే ఈ ఆస్తి ఈ ఆస్తిని దక్కించుకునేది, ఈ ఇంటి వారసురాలివి నువ్వేనమ్మా. ఆ విషయం నాకు తెలిసింది. ఇక ఇందుమతి జీవనల గురించి మనం పట్టించుకోని అవసరం లేదు. ఇక ఈ విషయం నేను అత్తయ్య గారికి చెప్తాను. అత్తయ్య గారు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు ఆనంది. ఎందుకంటే నువ్వంటే మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం. ఇక కాబట్టి నువ్వే అసలైన వారసురాలు అని తెలిస్తే ఇంట్లో వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అనిక వాళ్లకు నిజం చెప్తానని జ్యోతి అంటూ ఉండగా, లేదమ్మా, ఒకవేళ ఆస్తి జీవన పేరు మీదుగా రాసే పరిస్థితి వస్తే అప్పుడు ఇంట్లో నిజం చెప్తాం. అప్పటిదాకా ఈ నిజాన్ని ఎవరికి చెప్పకమ్మా. జీవన మంచిగా మారి ఇక తనే తనంతట తానే నిజం చెప్తే బాగుంటుంది. ఇక దానికోసం వెయిట్ చేద్దాం అనిక ఇలా ఆనంది అంటూ ఉంటుంది. కానీ జ్యోతి మాత్రం లేదమ్మా, ఆ జీవన ఆ జీవన ఇందుమతి మారుతుందనుకోవడం మన భ్రమమ్మా. వాళ్ళు ఎప్పటికీ మారరమ్మా. ఇక మనంతట మనమే మనల్ని మనమే వాళ్ళ నుండి కాపాడుకోవాలి. అంటే నిజం మనకు తెలిసినట్టు వాళ్లకు తెలిస్తేనే వాళ్ళు సైలెంట్గా ఉంటారు. లేకుంటే ఆస్తులు దక్కించుకోవడం కోసం వాళ్ళు ఏదైనా చేస్తారమ్మా. చివరికి మనల్ని ఇక ఏమైనా చేసి ఆ ఆస్తిని దక్కించు దక్కించుకుంటారమ్మా. మనకు నిజం తెలిసిందని వాళ్ళకు తెలిస్తేనే మనతో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా భయంగా ఉంటారు మనల్ని చూస్తే. లేకుంటే మనల్ని వాళ్ళు లెక్క చెయ్యరమ్మా. పెత్తనం మొత్తం వాళ్ళదే అని చెప్పి వాళ్ళు ఇలా చెలరేగిపోతారు. ఇక ఇప్పుడు ఆ సునంద ఆస్తిని కూడా జీవన దక్కించుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఇక దివ్యను అడ్డుగా పెట్టుకొని ఆ ఇంట్లో ఎన్నో గొడవలు చేస్తుందని నాకు అర్థమైందమ్మా. కానీ దివ్యని చెల్లెలని చెప్పి దివ్యను నువ్వు ఏమీ అనటం లేదు. కానీ దివ్య చాలా రోజులుగా జీవన వైపు మాట్లాడడం, జీవనతో కలిసి ఉండడం నేను చూశానమ్మా. ఖచ్చితంగా ఆ జీవన దివ్యను అడ్డుగా పెట్టుకొని సునంద ఆస్తిని కూడా కొట్టేయాలని చూస్తుందమ్మా. ఇక దీన్ని బట్టి నాకు అర్థమైపోతుంది ఎలాగైనా మీ సునంద అత్తయ్య ఆస్తులను కూడా నువ్వే కాపాడాలమ్మా. ఆ జీవన నుండి ఈ ఇంట్లో ఇక ఇందుమతి సంగతి నేను చూసుకుంటాను, ఆ ఇంట్లో జీవన సంగతి నువ్వు చూసుకో, సరేనా? ఇక నిజం మన ఇద్దరికీ తెలిసిందనే విషయం ఇందుమతికి జీవనకు తెలియాలమ్మా.
నిజం
వాళ్ళకు తెలిస్తేనే మనమంటే భయంతో ఉంటారు. ఇక ఈ విషయం అందరికీ చెప్తాము, మీరు సైలెంట్గా మేము ఎలా చెప్తే అలా వింటేనే ఇక మీ గుట్టు బయట పెట్టం. లేకుంటే ఇంట్లో ఇక సునంద ఇంట్లో ఇటు ఇక హైమావతికి జడ్జికి వాళ్ళందరికీ చెప్తే మీ పరువు పోతుంది, మిమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఇక అసలైన నా కూతురు ఆనంది అని నాకు తెలిసిందని వాళ్ళకు నిజం చెప్పాలమ్మా. ఇక మనిద్దరికీ తెలిసిందని వాళ్ళిద్దరికీ తెలిస్తే చాలు, ఇక తర్వాత వాళ్ళతో ఎలా ఆడుకోవాలో నాకు బాగా తెలుసని జ్యోతి అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే సరేనమ్మా, ఇక నిజం నీకు తెలిసినట్టు జీవనకు ఇందుమతికి చెప్తాం, వాళ్ళని ఒక ఆట ఆడుకుందాం, మనం ఎలా చెప్తే వాళ్ళు అలా వినేలా చేసుకుందాం అని ఇక ఆనంది అయితే అంటూ అంటూ ఉంటుంది జ్యోతమ్మతో. ఇక ఈ విధంగానైతే తల్లి కూతుర్లు ఇద్దరు కలిసి ఇక జీవన ఇందుమతితో ఒక ఆట ఆడుకుంటూ వాళ్లకు మాకు నిజం తెలిసిందనే విషయం చెప్పి వాళ్లకు చెమటలు పట్టేలా చేయాలి. మనం ఎలా చెప్తే వాళ్ళు వాళ్ళ వినేలా చేసుకోవాలి, వాళ్ళను ఫుట్బాల్ ఆడుకోవాలని ఇలా జ్యోతి ఆనంది అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సరే అని చెప్పి ఇద్దరు కూడా ఇలా అనుకుంటూ ఉంటారు. పూజారి అయితే ఇక ఈ విధంగా జ్యోతికి నిజం తెలిసింది, ఇక నేను నిజం చెప్పి మంచి పని చేశాను, ఇక ఆనందిని ఇందుమతి జీవన నుండి ఇక జ్యోతి ఖచ్చితంగా కాపాడుకుంటుందని ఇక పూజారి సంతోషంగా ఉంటాడు. ఇక పూజారి దగ్గరికి రావడం వల్ల ఈ నిజం తెలుసుకున్నానని జ్యోతి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూద్దాం మరి ఇక నిజం తెలుసుకున్న జ్యోతి మరి ఇక ఇందుమతి జీవనతో ఎలా ఆడుకోబోతుందనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.